నిన్న కర్నూలుకు వచ్చినటువంటి గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్ష గారితో పాటు ఎమ్మెల్సీ అండ్ జెడ్పీ చైర్మన్ గారు కూడా కలిశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ అడ్డుకోవాలి అని అండ్ వాల్మీకిలను ఎస్టీలో చేర్చాలి అని మరికొన్ని డిమాండ్లు కూడా రెడ్ బుక్ పేరుతో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు వీటి మీద కూడా రాజ్యాంగ చట్ట వ్యతిరేక కార్యకలాపాల మీద కూడా ఫిర్యాదు చేశాము అని వాళ్ళు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. ప్రధాని గారు కూడా వాళ్ళతో చాలా ఉత్సాహంగా మాట్లాడారు అని, చాలా కులాసాగా మాట్లాడారు అని వార్తలు కూడా గట్టిగానే చక్కర్లు కొట్టాయి. అయితే ఈ క్రమంలో వీళ్ళేం చేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా లేదు ఇదంతా అబద్ధం, ఫేకు, వీళ్ళేమీ ప్రధానికి వినతి ఇవ్వలేదు, విన్నవించుకోలేదు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న ప్రచారం మీద కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా ఆరా తీసింది. కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా ఆరా తీసింది. ఆరా తీసి ఈ విధంగా ఫేక్ ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళు ఆగ్రహాన్ని, అసంతృప్తిని వ్యక్తం చేశారని తెలుగుదేశం పార్టీ మీడియా బ్రహ్మాండమైన కథనాన్ని వండుకుంటూ వచ్చారు. తీరా చూస్తే మరి ఎవరిది కరెక్టు ఎవరిది తప్పు అనే చర్చ జరుగుతూ ఉండగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాని గారికి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ విడుదల చేశారు. అంతేకాదు, ప్రధాని నరేంద్ర మోదీ గారితో వైసీపీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ బృందం వీళ్ళు మాట్లాడే ఫోటోలు విడుదల చేశారు. ప్రధాని గారు కూడా చాలా ఆప్యాయంగా వాళ్ళు ఇట్లా చేతులు కూడా పట్టుకొని ప్రధాని గారు ఈ వైసీపీ ఎమ్మెల్యే చాలా ఆప్యాయంగా మాట్లాడుతున్నటువంటి ఫోటోలు కూడా విడుదల చేశారు. అండ్ ఆ తర్వాత మీడియాతో మాట్లాడినటువంటి తాజాగా YCP MLA Virupaksha Telugu Desam party ఛానళ్ళకి ఆయన సూటిగానే ఒక ఛాలెంజ్ విసిరారు. మేము ప్రధాని గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వలేదు అని చెప్పి కనుక మీరు నిరూపిస్తే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను, కాదు అంటే మీరు మీ టీవీ ఛానళ్ళు మూసుకొని వెళ్ళిపోతారు. సూటిగా నాది ఒకటే ఛాలెంజ్. మేము ప్రధానికి రిక్వెస్ట్ చేసాం, ప్రధాని గారిని కలిసాం, ప్రధాని గారికి రిక్వెస్ట్ చేసాం, రిప్రజెంటేషన్ ఇచ్చాం. కాదు అని చెప్పి మీరు కనుక నిరూపిస్తే నేను రాజీనామా చేసేస్తాను ఎమ్మెల్యే పదవికి. మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం, వివరాలు బయట పెట్టాము, రిప్రజెంటేషన్ కూడా బయట పెట్టాం. నువ్వు అది తప్పని నిరూపించు. నిరూపించలేవా? నీ టీవీ ఛానల్ నువ్వు మూసేసుకొని వెళ్ళిపోతావా? సిగ్గుండక్కర్లేదా కొంచెం కూడా? ప్రతిదీ కూడా దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, ఫేక్ బతుకులేనా మీవి అని చెప్పి ఆయన తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఎవరిది ఫేక్ ఇప్పుడు?
జనరల్గా ఎవరిది ఫేక్? వాళ్ళు రిప్రజెంటేషన్ రిలీజ్ చేశారు, ప్రధాని గారితో ఫోటోలు రిలీజ్ చేశారు. మావెంత తప్పని నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అన్నారు, లేకుంటే మీ ఛానల్ మూసుకుంటారా అన్నారు. మరి వాళ్ళు స్పందించాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ స్పందించాలి, వాళ్ళ మీడియా స్పందించాలి. స్పందిస్తారా?